ఆ యువకుడు అందరిలా కాకుండా వెరైటీగా ఆలోచించాడు. ఈ రోజుల్లో మార్కెట్లో సక్సెస్ కావాలంటే స్పెషాలిటీ ఉండాలనుకున్నాడు. కోళ్ల పెంపకంలో రొటీన్గా కాకుండా కొత్త రకం కోళ్లను ఎంచుకున్నాడు. సక్సెస్ అయ్యాడు. అంతేకాదు, ఎవరైనా యువత సలహాలు కావాలనుకుంటే ఇవ్వడానికి తను సిద్ధమంటున్నాడు. కోళ్ల పెంపకం ద్వారా లక్షలు సంపాదిస్తున్న సూర్యాపేట సాయిపై big TV special story.
Suryapet జిల్లా అనంతగిరి మండలంలో యువకుడు కడక్నాథ్ కోళ్ల పెంపకాన్ని ఎంచుకున్నాడు. ప్రస్తుత కాలంలో బ్రాయిలర్ మరియు ఫారం కోళ్ల పెంపకంలో దిగుబడి చాలా తక్కువగా ఉంది. అంతేకాదు, బ్రాయిలర్ కోళ్లు బర్డ్ ఫ్లూ వంటి వైరస్ల వల్ల వ్యాధుల బారిన పడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన సాయి రెగ్యులర్గా అందరూ పెంచే బ్రాయిలర్ నాటుకోళ్లను వద్దనుకున్నాడు. వైరస్ వ్యాధులను తట్టుకోగల శక్తి ఉన్న కడక్నాథ్ కోళ్లను పెంచాలనుకున్నాడు. కడక్నాథ్ కోడిపిల్ల ఒక్కొక్కటి 120 రూపాయల చొప్పున 1000 పిల్లల్ని తీసుకునొచ్చి ఫామ్ మొదలుపెట్టాడు. ఈ కడక్నాథ్ కోడి మాంసంలో అనేక పోషక విలువలు, ప్రోటీన్లు ఉన్నాయి. రోగనిరోధక శక్తి అధికంగా ఉండి వ్యాధులను తట్టుకోగలిగిన లక్షణాలు ఉండటం వల్ల ఈ కోడి మాంసానికి అధిక డిమాండ్ ఉంది. అందుకే ఈ రకమైన కోళ్లను ఎంచుకున్నానని ఫామ్ నిర్వాహకుడు సాయి చెప్తున్నాడు.
కుమారాలు సాయి కుమార్. మేము సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం గోండ్రాల గ్రామంలో అక్కడ ప్లేస్ తీసుకొని షెడ్ వేసి ఏ కోళ్ళు తీసుకొద్దాం అనుకున్నప్పుడు కడక్నాథ్ అయితే బాగుంటుంది అని చెప్పి కడక్నాథ్ తీసుకొచ్చినాం. అది పూణే నుంచి తీసుకొచ్చినాం. పిల్ల మాకు 120 పడ్డది. దానికి ఫీడు పౌల్ట్రీ ఫీడ్ వేస్తున్నాం
అయితే మామూలు కోళ్ళు ఎందుకు?
ఇట్లా అని చెప్పి దాన్ని తీసుకురాము.
ఆహా! ఎలా ఉంటున్నాయి అనుకుంటారు?
సేల్స్ అయితే కొంచెం లేటు సేల్స్ అయినా బెటర్ అని.
కేజీ ఎంత కమ్ముతారు?
బయట కేజీ 1000 నడుస్తుంది, కానీ మేము ఏంటంటే కోడికి 1000 అమ్ముదాం అని చెప్పి అట్లయితే ఎక్కువ తీసుకుంటారు.
హ్మ్. హుహు. అంటే ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు? ఇప్పుడు ఎన్నున్నాయి అవి?
మేము 1000 తీసుకొచ్చినాం, కొంచెం కొన్ని డ్యామేజ్ వచ్చినాయి,
అంటే ఎంత పర్సెంటేజ్ ఉంది? 5%, 20%, 10%?
ఒక 10%.
ఆహా!
యువత ఎవరైనా ఈ విధంగా ఫామ్ పెట్టాలని సలహాలు సూచనలు కావాలనుకుంటే తనను సంప్రదిస్తే అన్ని వివరాలు అందిస్తానంటున్నాడు. ప్రస్తుతం సాయి మార్కెట్ కంటే తక్కువ ధరకు కోడిగుడ్లు సరఫరా చేస్తున్నాడు. కడక్నాథ్ కోడి మాంసం కిలో ధర బహిరంగ మార్కెట్లో 1000 రూపాయలుండగా తన ఫామ్ వద్దకొచ్చి కొనేవారికి సాయి కోడినే 1000 రూపాయలకిస్తున్నాడు. ఆ రకంగా సాయి లక్షల్లో ఆదాయం పొందుతున్నాడు. యువత కొత్తగా ఆలోచించి వ్యాపార రంగంలో రాణించటం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. For more videos like this, subscribe Big TV channel.